Hello, welcome to my channel. ఈ video especially Kalyan Padala fans కోసం చేస్తున్నాను. అండ్ కళ్యాణ్ పడాలని ట్రోల్ చేసే వాళ్ళ కోసం కూడా ఈ వీడియో అనుకోవచ్చు. bigboss వెళ్ళే కంటే ముందు కళ్యాణ్ పడాలకి ఎలాంటి సోషల్ మీడియాలో ఫాలోవర్స్ లేరండి. అసలు సోషల్ మీడియా అని అంటేనే తెలీదు. నో ట్విట్టర్, తర్వాత no Facebook and no Instagram and no X, ఇలాంటివి ఏవి తెలియదు. ఆర్మీ నుంచి డైరెక్ట్గా బిగ్ బాస్కే వచ్చాడు. అసలు సోషల్ మీడియాలో పెద్దగా ఫాలోవర్స్ జీరో ఫాలోవర్స్. అందుకే అతను కాలేజెస్కి వెళ్ళి మరి అందరితో ఏమంటారు అడిగేవారు, ఓటు కావాలి నాకు, ఓటు వేయండి అన్న తర్వాతకి ఎక్కడ ట్రైన్స్లలో అక్కడ ఇక్కడ ఎక్కడ వీలైతే అక్కడ ఆల్మోస్ట్ తనంతటికి తనే ప్రచారం చేసుకున్నాడు బిగ్ బాస్కి వెళ్ళే కంటే ముందు. ఇంకా మిగతా వాళ్ళని చూస్తే డెమాన్ పవన్కి వచ్చేసి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అండ్ యూట్యూబ్ ఉంది, తర్వాత ఇన్స్టాగ్రామ్ ఉంది. రీతు వచ్చేసి ఆల్మోస్ట్ తన గురించి అందరికీ తెలుసు. అండ్ తను వచ్చేసి సోషల్ మీడియాలో అందరికీ తెలుసు. అండ్ తనూజ గురించి చెప్పక్కర్లేదు, అండ్ సంజన గారి గురించి చెప్పక్కర్లేదు. అండ్ ఇమాన్యుయల్ తర్వాతకు వచ్చేసి భరణి గారు, దాని తర్వాతకు వచ్చేసి సునీల్ శెట్టి గారు, వీళ్ళందరూ సీరియల్ నుంచి వచ్చిన వాళ్ళు. ప్లస్ అందరికీ సోషల్ మీడియా గురించి ప్రతి ఒక్కరికి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. బట్ కేవలం కళ్యాణ్ పడాలకు మాత్రమే లేరు. అండ్ రితు వచ్చేసి హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్నది. ఇమాన్యుయల్ తర్వాత సంజన గారు, వీరి ముగ్గురు తర్వాత హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్నది తనూజే అన్నమాట. అండ్ లీస్ట్లో వచ్చేసి కళ్యాణ్ పడాల, డెమాన్, వీళ్ళు ఎవరైతే కామనర్స్ ఉన్నారో వాళ్ళే తక్కువ రెమ్యూనరేషన్ తీసుకున్నారు. అండ్ శ్రీజకి, దాని తర్వాతకి ప్రియా శెట్టికి, వీళ్ళకి కూడా ఫాలోవర్స్ ఉన్నారు. ఫాలోవర్స్ లేనిది మాత్రము కళ్యాణ్ పడాలకు మాత్రమే అన్నమాట. ఇప్పుడు చెప్పండి మీరు, రియల్ కామనరా కాదా, అండ్ గెలవడానికి వర్తా కాదా? ఎందుకంటే నేను ఇంతగానో నేను చెప్తున్నా అంటే బయట చాలామంది విపరీతంగా రకరకాలుగా తనూజని యూజ్ చేసుకొని గెలిచాడు అది ఇది అని బాగా ట్రోల్ చేస్తున్నారండి. కానీ తను ఎంత కష్టపడాలో, ఎంత గ్రౌండ్ వర్క్ చేయాలో అంత చేసి బిగ్ బాస్కి వచ్చాడు. ఇప్పుడు జీరో టు సిక్స్ ల్యాక్స్ పైనే ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. రీసెంట్గా యూట్యూబ్ కూడా ఓపెన్ చేస్తున్నారని తెలిసింది. అండ్ దాని తర్వాతకి ఇప్పుడిప్పుడే ఫాలోవర్స్ పెరుగుతున్నారు. అండ్ చాలామందికి కళ్యాణ్ పడాల భయపడుతున్నాడు కూడా, ఎవరితోటైనా ఇంటర్వ్యూ ఇవ్వాలన్నా లేకపోతే ఎవరితోటైనా ఫాలోవర్స్ వచ్చి మాట్లాడుతున్నా కూడా నేను మాట్లాడను, ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి సింపుల్గా మీరు కావాలంటే విజువల్స్ తీసుకొని దాని మీద వాయిస్ ఓవర్స్ వేసుకోండి అని చెప్పేస్తున్నారు. కళ్యాణ్ గురించి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.